అమరావతి బాలోత్సవం 7వ పిల్లల పండుగ. వేలాది మంది పిల్లలు గత 3 రోజులుగా వచ్చారు. తల్లిదండ్రులు ప్రోత్సహించారు, స్కూల్స్ యాజమాన్యాలు కానీ టీచర్లు కానీ ప్రోత్సహించారు. ఈ ముగింపు సభకి అధ్యక్షులు రవీంద్రనాథ్ గారు, ముఖ్యంగా ఈ బాలోత్సవాలకి ఆద్యులు కొత్తగూడెం డాక్టర్ గారు, డాక్టర్ రమేష్ బాబు గారు, క్రియా జగన్నాథరావు గారు కాకినాడ నుంచి వచ్చారు, కొండలరావు గారు, వెంకట్రావు గారు, విజయలక్ష్మి గారు కెనరా బ్యాంక్, అనేక మంది పెద్దలు వేదిక ముందున్నారు. అందరికీ శుభాకాంక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 74 లక్షల మంది పిల్లలు పాఠశాలల్లో చదువుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ 74 లక్షల మంది పిల్లల్లో 37 లక్షలు ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు, 37 లక్షలు కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నారు. వందలాది పాఠశాలలు నేను చూశాను, కృష్ణా జిల్లా కానీ ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్స్ లేవు. అపార్ట్మెంటుల్లో స్కూల్స్ నిర్వహిస్తున్నటువంటి స్కూల్స్ ఉన్నాయి, వాటికి పర్మిషన్లు ఇస్తానే ఉంది ప్రభుత్వం. ఇలాంటి సమయంలో పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత, నేను నిన్న ఒక పుస్తకం చదివాను, ఒక సైకాలజిస్ట్ రాశాడు. ప్రపంచంలో ఉన్న కోట్ల మంది పిల్లల్లో ఏ ఇద్దరు పిల్లలు ఒకే ఆలోచనలు కలిగి ఉండరు, ఏ ఇద్దరు పిల్లలు ఒకే అభిరుచులు కలిగి ఉండరు. కవల పిల్లలు ఒకే ఇంటిలో పుట్టిన పిల్లలకు కూడా భిన్నమైన అభిరుచులు, భిన్నమైన యాప్టిట్యూడ్స్ ఉంటాయి. ప్రతి పిల్లవాడికి ఏదో ఒక ఆలోచన ఉంటుంది, ఒక దృక్పథం ఉంటుంది, నేర్చుకోవాలనే తపన ఉంటుంది. చాలామంది మా ఉపాధ్యాయులు కూడా అనేక సందర్భాల్లో ఈ పిల్లలకి ఏమీ రాదండి అంటూ ఉంటారు నేను స్కూళ్ళకి వెళ్ళినప్పుడు. అది కరెక్ట్ కాదు. నిన్న నేను ఈ వారం ఏకొండూరు మండలంలో, కృష్ణా జిల్లా అంటే ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అది, ఏకొండూరు మండలంలో గిరిజన పాఠశాలకు వెళ్ళాను. 5వ క్లాస్ దాకా ఉంది. 5వ క్లాస్కి వెళ్ళాను నేను. ఆ పిల్లలను ప్రశ్న వేశాను. 30 మంది పిల్లలు ఉన్నారు. ఒక చెట్టు మీద 16 కాకులు ఉన్నాయి. ఒక చెట్టు మీద 16 కాకులు ఉన్నాయి. ఒక తుపాకీ పెట్టి పేల్చాడు, 2 కాకులు పడిపోయినాయి, చనిపోయినాయి. ఎన్ని ఉంటాయి అని అడిగా.
సహజంగా 2 ఆన్సర్లు ఎక్కువ మంది చెప్పారు. 14 ఉంటాయని కొంతమంది పిల్లలు అరిచారు, ఏమి ఉండవని చాలామంది పిల్లలు చెప్పారు. ఇది అందరూ చెప్పే ఆన్సరే. కానీ ఆ క్లాసులో ఉన్న పిల్లవాడు వాడు లేచి కొద్దిసేపు ఆగి, సార్ నేను ఒక ఆన్సర్ చెప్తాను అన్నాడు. ఏంట్రా అన్న. ఒక కాకి ఉండిపోయింది సార్ చెట్టు మీద అన్నాడు. ఎందుకని అన్న. దానికి చెవుడు సార్, ఆ తుపాకీ మోత వినపడలేదని. అది క్రియేటివిటీ అన్న. పిల్లలకి ఇలాంటి ఆలోచనలు చాలా ఉంటాయి. ఆ పిల్లల ఆలోచనల్ని ప్రోత్సహించాలా, వాళ్ళకి మనం స్పేస్ కల్పించాలా. ఆ ఉద్దేశంతోనే బాలోత్సవాలు అనే కాన్సెప్టు డాక్టర్ గారు రమేష్ బాబు గారు 25 ఏళ్ళు నిర్విఘ్నంగా నిర్వహించారు. దాన్ని విజయవాడలో అమరావతి బాలోత్సవం అందిపుచ్చుకుంది, ముందుకు తీసుకెళ్తుంది. నేను గర్వంగా చెప్తున్నాను, ఈరోజు రాష్ట్రంలో 40 చోట్ల ఇలాంటి బాలోత్సవాలు జరుగుతున్నాయి అనేక ప్రాంతాల్లో. రేపు మేము పల్నాడు బాలోత్సవాలు డిసెంబర్ 13, 14 పెట్టాం. గుంటూరు, అనేక ప్రాంతం, మచిలీపట్నం, ఏలూరు, అనేక చోట్ల జరుగుతున్నాయి. స్ఫూర్తి డాక్టర్ గారు స్ఫూర్తి అమరావతి బాలోత్సవాలు. అందువల్ల మనం ఆలోచన చేయాల్సింది పిల్లల్ని ఎలా ప్రోత్సహించాలి, పిల్లల్లో ఉన్నటువంటి ఆ టాలెంట్స్ని ఎలా గుర్తించాలి. ఇది బాలోత్సవం ఒక వేదికగా ఉపయోగపడుతుంది. కానీ నా అనుభవంలో నేను ఒక 2-3 సార్లు ఎమ్మెల్సీగా ఉన్నాను కాబట్టి పేరెంట్స్ కానీ టీచర్స్ చాలా స్కూల్స్లో చదువు, ర్యాంకులు, గ్రేడులు, ఐఐటి సీట్లు, నీట్ సీట్లు, ఇదే కార్యక్రమం. 5వ క్లాసులో ఐఐటి కోచింగ్, మీరు ఆశ్చర్యపోతారు. చాలా స్కూల్స్లో అలా ఉంటేనే పేరెంట్స్ తేరుస్తున్నారని స్కూల్ యాజమాన్యాలు చెప్పటం, ఇది చాలా ఒత్తిడి పిల్లల మీద పెంచుతున్నారు. ఇంకో విచిత్రమైన విషయం మీకు చెప్తాను. ఒకానొక పాఠశాలలో 9వ క్లాసులోనే ఇంటర్మీడియట్ ఫిజిక్స్ చెప్తున్నారు. అదొక సిలబస్ ఉంటుంది, క్లాస్కు ఒక సిలబస్ ఉంటుంది. ఆ ఒత్తిడి లేకుండా పిల్లల మెదడు మీద ఆ ఒత్తిడి లేకుండా ఉండటానికి ఈ పరిస్థితుల్లో ఈ బాలోత్సవాల ద్వారా పిల్లల మీద ఒత్తిడి తగ్గించటం, వాళ్ళ క్రియేటివిటీని గుర్తించడానికి జరుగుతున్న ఈ కృషి అద్భుతమైనటువంటి కృషి. ముఖ్యంగా విజయవాడలో వేలాది మంది పిల్లలు ఈ 3 రోజులు సుమారుగా 12,000 మందికి పైగా పిల్లలు హాజరయ్యారని సమాచారం. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రక్రియ ఇంకా ముందు కొనసాగుద్దని, ప్రభుత్వాలకి ఇటువంటి చెప్పినా వాళ్ళు పెద్ద పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. పౌర సమాజం నుంచే దీన్ని మనం కొనసాగిద్దామని తెలియజేస్తూ అమరావతి బాలోత్సవ నిర్వహణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, న్యాయ నిర్ణేతలకి, నిర్వాహకులకి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.